అందరికీ నమస్కారం అండి. Siri entertainment ఛానల్కి స్వాగతం. స్టోరీ అప్డేట్ ఇవ్వడం చాలా చాలా లేట్ చేసేసాను నేను, కానీ ఇకపై ఫాస్ట్గా అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ కథ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. I hate my girlfriend episode 11. Ice cream గబగబా తింటున్న శ్రద్ధ వైపు అలాగే చూస్తున్నాడు వెంకట్. ఈ పిల్ల భలే క్యూట్గా ఉంది, చూస్తూ అలా ఉండిపోవచ్చు అనుకుంటూ ఒక్క నిమిషం తన వైపు అలాగే చూసి, ఇదేంటి నేను ఇంత అట్రాక్ట్ అవుతున్నాను, అసలు నేనేనా ఇలా ఆలోచిస్తున్నాను, ఆడవాళ్ల జోలికి అస్సలు వెళ్ళకూడదు, వద్దురా బాబు హింస అని తనకు తానే చెప్పుకుంటూ పక్కకు తిరిగిపోయాడు. ఐస్ క్రీం బాగుంది కదా అంటూ వెంకట్ ముందుకు వచ్చి నుంచుంది శ్రద్ధ. ఆ బాగుంది అంటూ తాను ఇంకొక వైపుకు తిరిగి ఎటో చూస్తున్నాడు వెంకట్. విక్కీ, నాకు ఇంకొక ఐస్ క్రీం కావాలి అడిగింది శ్రద్ధ క్యూట్ ఎక్స్ప్రెషన్తో. చిన్ని, ఐస్ క్రీమ్స్ ఎక్కువ తినకూడదు, హెల్త్కి మంచిది కాదు. అబ్బా ఏమీ కాదు విక్కీ, సమ్మర్లో ఐస్ క్రీం తింటే జలుబు ఏం చేస్తుంది, ప్లీజ్ నాకు ఇంకొకటి ఇప్పించవా రిక్వెస్ట్గా అడిగింది శ్రద్ధ. అయ్యో, ఈ అమ్మాయి ఏమిటి ఐస్ క్రీమ్ మీద ఐస్ క్రీమ్ తింటూనే ఉంది. నా దగ్గర ఉన్న 100 రూపీస్తో 2 ఐస్ క్రీములు తీసుకొచ్చి ఇచ్చాను. వెళ్ళడానికి ఛార్జీలు కూడా లేవు, నడుచుకుంటూ వెళ్దాంలే అనుకున్నాను. కానీ ఈ పిల్ల మళ్ళీ ఐస్ క్రీమ్ అడుగుతోంది. ఇప్పుడు డబ్బులు లేవంటే పరువు పోతుంది. అట్లీస్ట్ ఐస్ క్రీమ్ కూడా ఇప్పించడానికి డబ్బులు లేవా విక్కీ అంటుందేమో ఆలోచిస్తూ తన చేతికి ఉన్న వాచ్ చూసి ఐస్ క్రీమ్ బండివాడి దగ్గరికి వెళ్ళి, భయ్యా చిన్న హెల్ప్ చేస్తావా అడిగాడు వెంకట్ చాలా చిన్నగా మాట్లాడుతూ రిక్వెస్ట్గా. ఏంటి సార్, నేను మీకు ఏం హెల్ప్ చేస్తాను ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు ఐస్ క్రీమ్ బండివాడు. అబ్బాయి, ఇప్పుడెందుకు అంత గట్టిగా మాట్లాడుతున్నావు, చిన్నగా మాట్లాడు, ఆ అమ్మాయికి వినిపిస్తే నా పరువు పోతుంది అన్నాడు వెంకట్. వెనక తననే చూస్తూ నుంచున్న చిన్ని వైపు చూసి ఒక నవ్వు నవ్వి, ఏంటి సార్ మీకు నేను ఏం హెల్ప్ చేయగలను ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఐస్ క్రీమ్ బండివాడు. ఏమీ లేదు, ఇదిగో ఈ వాచ్ తీసుకుని నాకు ఇంకొక ఐస్ క్రీమ్ ఇవ్వవా? రేపు ఇదే టైంకి ఇక్కడికి వచ్చి నీకు డబ్బులు ఇచ్చి నేను నా వాచ్ తీసుకుంటాను, జాగ్రత్తగా ఉంచు నీ దగ్గర ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడిగాడు వెంకట్. ఏంటి సార్ మీరు 50 రూపాయల ఐస్ క్రీమ్కి ఇదేదో రిస్ట్ వాచ్ లాగా ఉంది, ఒక 5,000 ఉంటుంది కదా, దీనిని ఎందుకు సార్ పెడుతున్నారు నా దగ్గర?
అవును, అది రిస్ట్ వాచ్. మా అమ్మ నాకు కొని ఇచ్చింది. ఇంటర్ సెకండ్ ఇయర్లో కాలేజ్ ఫస్ట్ వచ్చాను. అందుకే నాకు ఈ వాచ్ అంటే చాలా సెంటిమెంట్. ప్లీజ్ రేపు వచ్చి ఖచ్చితంగా తీసుకుంటాను. అప్పటి వరకు నీ దగ్గర జాగ్రత్తగా ఉంచి నాకు ఒక్క ఐస్ క్రీమ్ ఇవ్వవా? అడిగాడు వెంకట్. దాందేముంది సార్ అంటూ ఐస్ క్రీమ్ తీసిచ్చాడు ఐస్ క్రీమ్ బండివాడు. ఏంటి వెంకట్ అతనితో అంతసేపు మాట్లాడుతున్నావు? అడిగింది శ్రద్ధ. ఏమీ లేదు చిన్ని, అతని దగ్గర ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయో ఒక్కసారి చూస్తున్నాను అంతే. అవునా? అయితే అతని దగ్గర చాలా ఫ్లేవర్స్ ఉన్నాయా? నేను కూడా ఒక్కసారి చూస్తాను. బాబోయ్, ఈ పిల్ల ఇంకొక ఐస్ క్రీమ్ అడుగుతుందేమో. ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి, లేకపోతే ఇప్పుడు వాడి దగ్గర బదులు పెట్టడానికి కూడా నా దగ్గర ఏమీ లేవు అనుకుంటూ, శ్రద్ధ పద వెళ్దాం, నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, ప్లీజ్ రా అంటూ తన చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళాడు. కార్ డోర్ తీసి లోపల కూర్చోపెట్టాడు. వెంకట్ తన భుజాల చుట్టూ చేతులు వేయడం, తనను తీసుకువెళ్ళడం, తను రాకుండా అక్కడే ఉంటే చెయ్యి పట్టుకోవడం, ఇవన్నీ ఎంతగానో నచ్చుతున్నాయి శ్రద్ధకి. వెంకట్ చేతి స్పర్శ హాయిగా అనిపిస్తోంది తనకి. మారు మాట్లాడకుండా అతనినే చూస్తూ వచ్చి కారులో కూర్చుంది. వెంకట్ కార్ స్టార్ట్ చేసి హమ్మయ్యా అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నాడు. ఏంటి అలా చూస్తున్నావు? తన వైపే చూస్తున్న శ్రద్ధ చూపులను అబ్జర్వ్ చేస్తూ అడిగాడు వెంకట్. ఏమో నాకు తెలియదు, నిన్ను చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తోంది. అవునా? ఏ, నా మొహంలో ఏమైనా సినిమా కనిపిస్తోందా? నవ్వాడు వెంకట్. వెంకట్ మాటలకి తను కూడా నవ్వింది శ్రద్ధ. విక్కీ, మా అమ్మా నాన్న చనిపోయిన తర్వాత నేను నిన్ను కలిసిన తర్వాతే నవ్వుతున్నాను తెలుసా? వెంకట్ చిన్ని మాటలు విని బాధగా ఫీల్ అవుతున్నాడు. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. పోనీలే చిన్ని, ఇకపైన రోజు నవ్వులే నవ్వులు, నాతో ఉంటావు కదా అన్నాడు. అవును, నాకు అదే అనిపిస్తోంది. నీతో ఉంటే నా లైఫ్ హ్యాపీగా ఉంటుందని. విక్కీ, నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా? మళ్ళీ అడిగింది శ్రద్ధ. చిన్ని, నాకు కోపం వస్తోంది ఇంకా. నేను నీకు అస్సలు రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడేస్తాను, తర్వాత చాలా చాలా బాధపడతావు సీరియస్గా అన్నాడు వెంకట్. అవునా? అయితే నేను నిన్ను ఇంకా విసిగిస్తాను. నాకు మర్యాదలు ఏమీ అవసరం లేదు. ఒక రకంగా నాకు రెస్పెక్ట్ అంటే అంత ఇష్టం లేదు. మన అనుకుంటే మర్యాద ఎందుకు చెప్పు? బయట వాళ్ళకి మర్యాద ఇవ్వాలి, యామండి మీరు అని మాట్లాడాలి. నా అనుకుంటే ఏమే ఓసై ఇవే బాగుంటాయి కదా. యావండి అనడంలో దూరం ఉంది విక్కీ, ఏమే అనడంలో దగ్గరతనం ఉంది కదా. నాకు మర్యాద వద్దు విక్కీ, క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ నవ్వుతూ మాట్లాడుతోంది శ్రద్ధ. శ్రద్ధ వైపు ఒక్క నిమిషం అలాగే చూసి తన మాటలు విని నవ్వాడు వెంకట్. చిన్ని, నువ్వు భలే తమాషాగా మాట్లాడతావు. నీ మాటల వల్లే నాకు కోపం వస్తుంది, నీ మాటల వల్లే నాకు నవ్వు కూడా వస్తోంది. నేను కూడా చాలా రోజుల తర్వాత నిన్ను కలిసిన తర్వాతే మనస్ఫూర్తిగా నవ్వుతున్నాను అన్నాడు.
అవునా? నాకు నీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది, నీకు నాతో ఉంటే నవ్వొస్తోంది, నవ్వుతున్నావు. మనమిద్దరం హ్యాపీనెస్ ఒకరితో ఒకరికి ముడిపడి ఉందేమో ఒక్కసారి ఆలోచించు. నన్ను పెళ్లి చేసుకుంటే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటామేమో. ఒసేయ్, నీకేమైనా మైండ్ దొబ్బిందా? నన్ను పెళ్లి చేసుకుంటానంటావేంటి? అబ్బా ఎంత బాగుంది నువ్వు నన్ను ఒసేయ్ అంటుంటే. మా డాడీ మా మమ్మీని అలాగే పిలిచేవాడు, నాకు చాలా ఇష్టం అలా పిలవడం. భలేగా ఉంది విక్కీ. ఓరి నాయనో, నీతో ఏం మాట్లాడినా కష్టంగానే ఉంది. ఫస్ట్లో కష్టంగానే ఉంటుంది విక్కీ, తర్వాత ఇష్టంగా మారిపోతుంది. నీ మొహం ఏమీ కాదు. నా మొహం ఏమవుతుంది? ఏమీ కాదు. భగవంతుడా, ఈ పిల్లతో ఎలారా బాబూ? తల పట్టుకున్నాడు వెంకట్. ఏమైంది, తలనొప్పా? ఇన్నోసెంట్గా అడుగుతోంది చిన్ని. చిన్ని ప్లీజ్, రూట్ మర్చిపోతున్నాను, మాట్లాడకుండా సైలెంట్గా ఉండవా? కొంచెం చిరాకుగా అన్నాడు వెంకట్. నేను నిన్ను బాగా విసిగిస్తున్నాను కదరా, సారీరా అంది శ్రద్ధ. ఏంటి వెంకట్ గారు కాస్త రా కింద మారిపోయింది? అంటే నువ్వు నన్ను ఓసెయ్యి అని పిలుస్తున్నప్పుడు నేను మాత్రమే మర్యాదిస్తే బాగోదని, నువ్వు కొంచెం దగ్గరైనా కూడా నేను దూరంగానే ఉంటే ఫీల్ అవుతావని ఐమూలగా వెంకట్ వైపు చూస్తూ అతని ఫేస్ ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేస్తూ నవ్వుతూ అంటోంది శ్రద్ధ. బాబోయ్, నువ్వు నన్ను లైన్లో పెట్టడానికి తెగ ట్రై చేస్తున్నావు కదా అన్నాడు వెంకట్. నీకు అర్థమవుతుందా? పర్వాలేదు, నేను ఒక అబ్బాయికి లైన్ వేయడంలో సక్సెస్ అవుతున్నాను. పెద్ద ఘనకార్యం సాధించినట్టు తెగ ఫీల్ అయిపోతూ నవ్వుతూ క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ తన భుజం తానే తట్టుకుంటూ శబాష్ శ్రద్ధ అనుకుంటోంది. ఏంటి నువ్వు ఇంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నావు? చాలా ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు వెంకట్. హా అవును, మా కాలేజీలో చాలామంది లవర్స్ ఉన్నారు తెలుసా? నాకు కూడా చాలామంది లైన్ వేశారు. బట్ నాకు వాళ్ళని చూడాలంటేనే భయం వేసేది. ఎవరైనా అందంగా కనిపించినా వాళ్ళని చూసి లైన్ వేద్దామంటే ఏంటో దడగా అనిపించేది. కానీ ఈరోజు నిన్ను చూసి కొంచెం ప్రాక్టీస్ చేశాను, వర్కౌట్ అయ్యింది. నా బిహేవియర్ చూసి నువ్వు చెప్పేస్తున్నావు కదా నా మనసులో ఉండే ఫీలింగ్. ఓయ్, అసలు నువ్వు అమ్మాయివేనా? ఇలా మాట్లాడుతున్నావేంటి? తప్పేముంది, నాకు మనసులో ఏమనిపించిందో అది నీతో ధైర్యంగా చెప్తున్నాను. మనసులో ఇలాంటి ఇష్టం ఉంటే చెప్పకుండా పక్కనే తిరిగితే తప్పు, కానీ చెప్తే తప్పేంటి?
అబ్బో, నువ్వు ఫుల్ క్లారిటీగా ఉన్నట్టున్నావు కదా? నాకు తెలుసు నేను ఫుల్ క్లారిటీగా ఉన్నట్టు. శ్రద్ధ కళ్ళు వెలిగిపోతున్నాయి. వెంకట్కి తన ఇన్నర్ ఫీలింగ్స్ తెలిసేలాగా తన ప్రవర్తన ఉందని తెగ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతోంది. అదేంటో ఏ అబ్బాయిని సూటిగా చూడాలన్నా భయపడే నేను నిన్ను చూస్తే మాత్రం అస్సలు భయం వేయట్లేదు. మనసులో ఏది ఉంటే అది చెప్పేస్తున్నాను. బహుశా నువ్వు మన మొదటి పరిచయంలోనే అంత క్లోజ్గా దగ్గరగా నన్ను హత్తుకున్నావు కదా, అందుకే నీ దగ్గర భయం లేదేమో అని పెద్ద పెద్ద తన చక్రాల లాంటి కళ్ళు తిప్పుతూ అంది శ్రద్ధ. అమ్మాయి, నువ్వు అలా మాట్లాడుకు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు వెంకట్ తన మాటలను వింటూ ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక. అవునా? కానీ నిజానికి నువ్వు నన్ను హత్తుకోవడం మాత్రమే కాదు అని ఇంకా ఏదో చెప్పబోతుంటే, చాలు చాలు, నాకు తెలుసు నేనేం చేశాను, నువ్వు రోజు నాకు ఆ సిచ్యువేషన్ గుర్తు చేయాల్సిన అవసరం ఏమీ లేదు అన్నాడు వెంకట్ శ్రద్ధ మాటలకి పులి స్టాప్ పెట్టడానికి ట్రై చేస్తూ. విక్కీ, అంటే నువ్వు ఆ రోజు మన ఫస్ట్ మీట్ బాగా గుర్తుపెట్టుకున్నావన్నమాట. అయినా మర్చిపోవడానికి మన తొలి పరిచయం నార్మల్గా ఉందా? మాస్ మసాలాలాగా ఎంత బాగుందో అంది శ్రద్ధ. శ్రద్ధ మాటలు చూపులకి చాలా ఇబ్బంది పడుతున్నాడు వెంకట్. చిన్ని, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు. నేనేం చేశానురా నిన్ను? జస్ట్ ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ గురించి మాట్లాడాను అంతే కదా. అయినా నీకు నా మాటలు ఇబ్బంది కలుగుతున్నాయి అంటే నీకు కూడా మనసులో ఎక్కడో ఏదో ఫీలింగ్ ఉందనే కదా. నీ మొహం, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఏమీ కాదు, నేను చాలా చక్కగా మాట్లాడుతున్నాను, అందుకే రియాక్ట్ అవుతున్నావు నువ్వు. సరే, ఈ ఏరియాలో మీ ఇల్లు ఎక్కడో చెప్పు, నేను నిన్ను డ్రాప్ చేసి వెళ్తాను. అదిగో ఆ ముందు ఉన్న బిల్డింగ్. హమ్మయ్యా, ఈ వసపిట్టని ఇక్కడ దింపేసి నేను ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, అసలే చాలా పెండింగ్ వర్క్ ఉంది అనుకుంటూ కొంచెం ఫాస్ట్గా తీసుకువెళ్ళి బిల్డింగ్ ముందు బ్రేక్ వేశాడు వెంకట్. విక్కీ, నువ్వు కూడా రా అంది శ్రద్ధ కారు దిగుతూ. చిన్ని, నీకు తెలుసు కదా ఆఫీసులో చాలా వర్క్ ఉంది, నిన్ను డ్రాప్ చేయడం కోసమే నేను వచ్చాను, ఇంక వెళ్తాను. అబ్బా విక్కీ, ఇక్కడి వరకు వచ్చావు కదా, జస్ట్ 10 minutes వెళ్దువు గాని రా. అది కాదు చిన్ని, అక్కడ మన ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరూ వర్క్ చేస్తుంటే నేను ఇలా టైం వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా. CEO అయినా నేనే సరిగ్గా ఉండకపోతే వాళ్ళు సరిగ్గా వర్క్ చేస్తారా? అబ్బబ్బా విక్కీ, నువ్వేమైనా గంటలు గంటలు టైం వేస్ట్ చేస్తున్నావా? జస్ట్ 10 minutes please అడుగుతున్నాను కదా, రావయ్యా బాబు సీరియస్గా చెప్పి లోపలికి అడుగులు వేస్తోంది శ్రద్ధ. గుమ్మం ముందు కారు ఆగగానే లేచి నుంచున్నాడు వాచ్మెన్, డోర్ తీయాలేమో అని. కారు బయటే ఆగడంతో వస్తున్న శ్రద్ధకి సెల్యూట్ చేసి అలాగే ఉన్నాడు.
ఉష్షూ, ఏమిటి ఈ పిల్ల నన్ను వదిలిపెట్టదా? ఇప్పుడు టైం 11 అవుతుంది. ఇంత రాత్రిపూట నేను వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళడం అంత అవసరమా? చెప్తే వినదు అనుకుంటూ లోపలికి వెళ్ళాడు వెంకట్. వెంకట్ లోపలికి వెళ్తుంటే వాచ్మ్యాన్ లేచి నుంచుని సెల్యూట్ చేశాడు. అతనికి ఒక 50 ఏళ్ళు ఉంటాయని అర్థం చేసుకున్న వెంకట్, బాబాయ్ ఇంత అర్ధరాత్రి కూడా ఈ మర్యాదలు అవసరమా? కూర్చో, మరేమీ పర్వాలేదు అన్నాడు నవ్వుతూ. శ్రద్ధ లోపలికి వెళుతూ ఉంటే సీతమ్మ ఎదురు వచ్చింది. అమ్మయ్యా వచ్చారా చిన్నమ్మగారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇంత రాత్రి అయ్యేసరికి కొంచెం భయం వేసింది అంది సీతమ్మ. అయ్యో నీకు ఫోన్ చేయాల్సింది సీతాలు, సారీ, ఈరోజు ఆఫీస్లో చాలా వర్క్ ఉండి ఉండిపోయాను అక్కడే. అయ్యో చిన్నమ్మాయి గారు, అందుకే అలసటగా కనిపిస్తున్నారు మీరు. స్నానం చేసి రండి, వేడి వేడిగా అన్నం వడ్డిస్తాను. కడుపు నిండా తింటే కంటి నిండా నిద్ర వస్తుంది, అలసట అంతా తీరిపోతుంది అంది సీతమ్మ. ఈలోపు వెంకట్ లోపలికి వచ్చాడు. అమ్మాయి గారు, ఈ అబ్బాయి ఎవరు, మీతోనే వచ్చాడా అంది సీతమ్మ వెంకట్ వైపు చూస్తూ. సీతాలు, అబ్బాయి కాదు సార్ అని పిలవాలి. ఓ అట్టాగేనమ్మా, ఇంతకీ సార్ ఎవరు? ఈరోజే మన కంపెనీ సీఈఓగా అపాయింట్ చేశాను. సార్కి ఒక ఫిల్టర్ కాఫీ కలిపి తీసుకురా, తాగి బయలుదేరతారు అంది శ్రద్ధ. అట్లాగేనమ్మా, రండి సారు లోపలికి రండి నవ్వుతూ పలకరించింది సీతాలు. ఇంద్రభవనం లాంటి ఇంటిని చూస్తూ చాలా ఇబ్బందిగా లోపలికి నడుస్తున్నాడు వెంకట్. కూర్చోండి సార్ అంటూ సోఫా చూపించింది సీతాలు. వెంకట్ ఇబ్బంది పడుతూనే కూర్చున్నాడు. సీతాలు వంటింట్లోకి వెళ్ళింది కాఫీ పెట్టి తీసుకురావడానికి. చిన్ని, ఇప్పుడు ఇదంతా అవసరమా? నాకు ఈ మర్యాదలు అన్నీ ఎందుకు? వెళ్ళిపోతాను అంటే వెళ్ళనివ్వకుండా లోపలికి తీసుకువచ్చావు. ఇప్పుడు నేను కాఫీ తాగుతాను అని అడిగానా? ఎందుకు ఆ పెద్దావిడిని ఇబ్బంది పెడుతున్నావు అన్నాడు వెంకట్. అదేంటి విక్కీ, నేను మీ ఇంటికి వస్తే నాకు కాఫీ కూడా ఇవ్వవా అంది చిన్ని. అది టైం బట్టి ఉంటుంది చిన్ని. మార్నింగ్ వస్తే కాఫీ ఇస్తారు, మధ్యాహ్నం వస్తే భోజనం పెడతారు, నైట్ వస్తే డిన్నర్ ఏర్పాట్లు చేస్తారు. ఇలా ఏదీ కాని టైం వస్తే నవ్వుతూ సాగనంపితే చాలు, ఇదంతా అవసరం లేదు అన్నాడు వెంకట్. బాబోయ్ ఆపు, ఏంటి ఒక లెవెల్లో లెక్చర్ ఇస్తున్నావు? ఒక కప్ కాఫీ తాగితే నీకే ఫ్రెష్గా ఉంటుంది కదా. నా మొహం, ఇప్పుడు 11 అవుతుంది, ఇప్పుడు ఎవరైనా కాఫీ తాగుతారా? ఏమో నాకేం తెలుసు. అయితే నువ్వు కూడా నాతో పాటు కాఫీ షేర్ చేసుకో. ఓ తప్పకుండా, నీతో పాటు కాఫీ తాగడం నాకు ఇష్టమే అంది శ్రద్ధ. శ్రద్ధ మాట్లాడుతూ ఉండగానే సీతాలు కాఫీ తీసుకువచ్చి ఇచ్చింది. ఇద్దరూ ఆ కాఫీ షేర్ చేసుకుని తాగడం చూసి, అయ్యో అదేంటమ్మగారు ఇప్పుడు కాఫీ తాగుతున్నారు, భోజనం చెయ్యరా అంది సీతాలు. సీతాలు, భోజనం రేపైనా చెయ్యొచ్చు, ఇప్పుడు మాత్రం ఈ కాఫీ తాగాల్సిందే. నేను సార్తో కాఫీ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను నవ్వుతూ అంది శ్రద్ధ. వెంకట్ సీతాలు వైపు చూస్తున్నాడు. సీతాలు బుగ్గన వేలేసుకుని ఇద్దరిని మార్చి మార్చి చూస్తోంది.
అబ్బా, ఈ చిన్నికి ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. ఈ పెద్దావిడికి ఇప్పుడు నా మీద డౌట్ వచ్చేసింది. ఖచ్చితంగా నేను వెళ్ళగానే నా విషయమే మాట్లాడుకుంటారు ఇద్దరు అనుకుంటూ కాఫీ తాగి ఆ కాఫీ కప్ టీపాయ్ మీద పెట్టేసి ఓకే చిన్ని బాయ్ అంటూ లేచాడు వెంకట్. వెంకట్ వెనకాలే శ్రద్ధ కూడా వస్తోంది. ఏంటి ఎక్కడికి వస్తున్నావు అన్నాడు వెంకట్ వెనక్కి తిరిగి చూస్తూ. అదే నువ్వు వెళ్తున్నావు కదా, సెండ్ ఆఫ్ ఇద్దామని. అవసరం లేదు, నువ్వు లోపలికి వెళ్ళు, నేను వెళ్ళిపోతాను. మరేమీ పర్వాలేదు విక్కీ, నేను డోర్ దాకా వస్తాను. నువ్వు చెప్తే వినవు. సరే అంటూ ముందుకు నడిచాడు వెంకట్. వెంకట్ కార్ స్టార్ట్ చేశాడు. విక్కీ విక్కీ ఒక్క మాట మర్చిపోయాను అంది శ్రద్ధ. ఏంటి, ఏం మర్చిపోయావు? నీ బ్యాగ్ ఏమైనా కారులో ఉందా? చుట్టూ చూశాడు వెంకట్. అది కాదు, నీకు నేను ఒక మాట చెప్పడం మర్చిపోయాను. ఏ విషయం? గుడ్ నైట్ చెప్తావు అంతేనా? కాదు విక్కీ, మాట్లాడాలి. చిన్ని, టైం వేస్ట్ చేస్తున్నావు, ఏంటో త్వరగా చెప్పు, కొంచెం విసుక్కుంటున్నట్టు అన్నాడు వెంకట్. రేపటి నుంచి నేను కాలేజీకి వెళ్తానని చెప్పాను కదా. హా చెప్పావు, అయితే ఏంటి? సో ఒక్కసారి రేపు మా కాలేజీకి వస్తావా? నేనా? నేనెందుకు చిన్ని? ప్లీజ్ విక్కీ, రాకూడదు. అదే ఎందుకో చెప్పు. అంటే నాకు మా అమ్మ నాన్న ఎవరూ లేరు కదా, గార్డియన్గా నువ్వు వస్తావా? వెంకట్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ప్లీజ్ విక్కీ, కాదనకు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఇప్పటికే 4 నెలలు గడిచిపోయింది. నేను స్పెషల్ జాయినింగ్ కదా, ఖచ్చితంగా గార్డియన్ సైన్ చేయాలి అంటారు. చిన్ని, నేను గార్డియన్గా రానా? ఏ విక్కీ, నువ్వు రాకూడదా? ఈ అమ్మాయి ఏమిటి నన్ను గార్డియన్గా రమ్మంటుంది అనుకుంటున్నావా? ఈ అమ్మాయికి నేను తప్ప ఇంకెవరూ దొరకలేదు అనుకుంటున్నావా? వెంకట్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. విక్కీ, నీకు నేను ముందుగానే చెప్పాను, మా అమ్మా నాన్నది లవ్ మ్యారేజ్. వాళ్ళు చనిపోగానే ఆస్తి కోసం బంధువులు నాతో ఎక్కడా లేని బంధుత్వాలన్నీ కలుపుకోవడానికి తెగ ఇంట్రెస్ట్ చూపించారు. కానీ నేను వాళ్ళని నమ్మలేదు. ఆస్తికి ఇచ్చిన విలువ బాంధవ్యాలకి ఇవ్వరు వాళ్ళు. నీకు ఏమైనా ఇబ్బంది అంటే చెప్పు, నాకు సీతాలు గార్డియన్గా వస్తుంది. తనకి సంతకం చేయడం రాకపోవచ్చు, బట్ వేలుముద్ర వేస్తుంది, అది చాలు నాకు. అప్పటికే శ్రద్ధ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అయ్యో చిన్ని, నేను రాను అని చెప్పలేదు, తప్పకుండా వస్తాను, మార్నింగ్ మీట్ అవుదాం. నువ్వు ఇలా కంట తడి పెట్టుకుంటే నేను చూడలేను అంటూ కళ్ళు తుడిచి వెళ్ళనా మరి అన్నాడు వెంకట్.
Thank you చిన్న నవ్వు నవ్వుతూ అంది శ్రద్ధ. చిన్ని, నాకు thanks చెప్పకు. నువ్వు చేసిన హెల్ప్ ముందు నేను చేస్తాను అన్నది అసలు హెల్పే కాదు. నేనే నీకు చాలా చాలా థ్యాంక్స్లు చెప్పాలి. నో మోర్ ఫార్మాలిటీస్ విక్కీ నవ్వింది చిన్ని. ఓకే బాయ్ అంటూ కార్ స్టార్ట్ చేశాడు వెంకట్. కారు సందు మలుపు తిరిగే వరకు అలా చూస్తూ ఉంది శ్రద్ధ. మెసేజ్ వస్తున్నట్టు ఫోన్ సౌండ్ చూస్తూ లోపలికి నడిచింది శ్రద్ధ. ఆ మెసేజ్ చూడగానే చెప్పలేనంత చిరాకు, కోపం. ఈడియట్, అందరిలో కొట్టినా కూడా ఇంకా వీడికి బుద్ధి రాలేదు. శ్రద్ధ ఫోన్కి అప్పటికే ఒక 50 మెసేజెస్ వచ్చాయి. ఫోన్ పగల కొట్టేయాలి అన్నంత కోపం వస్తోంది తనకి. దిలీప్ అర్ధరాత్రి అని కూడా చూడకుండా మెసేజ్ మీద మెసేజ్ చేస్తూనే ఉన్నాడు. శ్రద్ధ, మనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే. నువ్వు అవును అన్నా కాదు అన్నా నేనే నీకు కాబోయేవాడిని. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఇంక వారం రోజుల్లో పెళ్ళి ఉంది అనగా ఇప్పుడు నువ్వు చేసుకోను అంటే నీ ఉద్దేశం ఏంటి? మా ప్రెస్టేజ్ ఏం కావాలి? నువ్వు మా ఇంటి కోడలు అవుతావని మా అమ్మ నాన్న చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. వాళ్లకు నేనేమని సమాధానం చెప్పను? శ్రద్ధ, నువ్వు నన్ను ఇలా అవాయిడ్ చేస్తే ఊరుకోను. బలవంతంగా అయినా సరే నీ మెడలో మూడు ముళ్ళు వేసి తీరతాను. దిలీప్ ఇలాంటి మెసేజ్లు చాలా చేశాడు. అయినా ఒక్కదానికి కూడా రిప్లై ఇవ్వలేదు శ్రద్ధ. స్నానం చేసి వచ్చింది. దిలీప్ పంపించిన మెసేజ్లు చూసి తల పట్టుకుని కూర్చుంది. ఏంటమ్మాయి గారు, ఏమయ్యింది, అలా ఉన్నారేంటి అడిగింది సీతాలు. అయినా శ్రద్ధ ఏమీ మాట్లాడట్లేదు. ఒకటి రెండు సార్లు అడిగింది సీతాలు. శ్రద్ధ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అయ్యో అమ్మాయి గారు, ఏమైంది? సీతాలు, వాడు మెసేజ్ చేస్తున్నాడు. బలవంతంగా అయినా సరే నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. ఈడియట్ అంది శ్రద్ధ. ఎవరమ్మా, దిలీప్ అయ్యగారా? అవును, వాడు అసలు మంచివాడు కాదు అంది వెక్కి వెక్కి ఏడుస్తూ. ఏంటమ్మా ఏమయ్యింది? ఆ అయ్యగారు నీకు కాబోయే పెనిమిటే కదా? కాదు, నేను అతనిని పెళ్లి చేసుకోను. వాడు అసలు మంచివాడు కాదు. నేను ఒంటరిగా ఉన్నప్పుడు అడ్వాంటేజ్ తీసుకోవడానికి చాలా ట్రై చేశాడు. అమ్మా నాన్న చనిపోయి నెల రోజులు మాత్రమే జరిగింది. ఇప్పటికి నేను అతనికి 2 లక్షలు ఇచ్చాను. అతను నా నుంచి ఆశిస్తోంది ప్రేమ కాదు, డబ్బు. డబ్బు ఉంటే చాలు వాడికి, నేను అవసరం లేదు. వాడు నా మీద చూపిస్తున్న ప్రేమ నిజం కాదు. ఆ మాటలు విని సీతాలు కోపంతో ఊగిపోతూ, అదే సంగతి, అది దిలీప్ అయ్య గారిని లోపలికి రానివ్వద్దు అని సిన్నమ్మగారు ఎందుకన్నారా అని అనుకుంటూనే ఉన్నాను. ఆ ఎదవ చేసే వ్యవహారాలు ఇవన్నమాట. అయినా ఆడు డబ్బు అడిగితే నువ్వెట్టా ఇచ్చినావమ్మా? నీ మెత్తదనం చూసే వాడట రెచ్చిపోతున్నాడు.
అయినా నాకు తెలవకుండా ఇంత జరిగినాదా? నేను ఇంట్లోనేగా ఉన్నాను. ఆ దొంగనా బట్టను చూస్తేనే నాకు అనుమానం వచ్చినదమ్మా. ఏమోలే పెద్దయ్య గారు తెచ్చిన సంబంధం కదా అని మెల్లకుండా ఉన్నాను. ఇంత చేసినాడా సచ్చినోడు. అయినా నువ్వు ఫిగర్ పడమాకు, నేను లేను, నేను చూసుకుంటా. నీ జోలు వస్తే ఆడి కాళ్ళు ఇరగ్గొడతా. లేచి నుంచుని కొంగు విదిలించి బొడ్డులో దోపుకుంటూ అంది సీతాలు. మళ్ళీ ఫోన్ సౌండ్ చేస్తూనే ఉంది. మెసేజెస్ మీద మెసేజెస్ వస్తూనే ఉంది. ఏది ఆనా కొడుకేనా ఫోన్లో ఉత్తరాలు రాస్తున్నాడు అంది సీతాలు. సీతాలు మాటలు విని అంత బాధలోనూ శ్రద్ధ పెదవుల మీద చిన్న చిరునవ్వు. సీతాలు, అవి ఉత్తరాలు కావు, మెసేజెస్. అదేలే అదే, ఆడేనా చేస్తుంది? అవును అంది శ్రద్ధ. ఈ ఫోన్లోకి వాడి ఉత్తరాలు రాకుండా మార్గమే లేదా అంది సీతాలు. రాకుండా చెయ్యొచ్చు, అతని నెంబర్ బ్లాక్ చెయ్యొచ్చు అంటూ వెంటనే శ్రద్ధ దిలీప్ నెంబర్ని బ్లాక్ చేసింది. చిన్నమ్మాయి గారు, మీరు ప్రశాంతంగా నిద్రోండి, నేను ఇక్కడే ఉంటాను. నా పర్మిషన్ లేకుండా సీమ కూడా లోపలికి రాదు. అయ్యో సీతాలు, పర్మిషన్ కాదు పర్మిషన్ నవ్వుతూ అంది శ్రద్ధ. హా అదే అదే పర్మిషన్ నవ్వుతూ అంది సీతాలు. శ్రద్ధ కూడా నవ్వుతోంది. ఇట్లా నవ్వుతా ఉండండమ్మా, నవ్వితే మహాలక్ష్మి లెక్క ఎంత అందంగా ఉంటారో అంటూ దిష్టి తీస్తున్నట్టు శ్రద్ధ ఫేస్ చుట్టూ రెండు చేతులతో తిప్పి మెటుకులు వెరిచి, ఇంకా నిద్రపోండి అమ్మగారు, చాలా లేట్ అయినాది అంటూ లైట్ ఆఫ్ చేసింది సీతాలు. శ్రద్ధ చిన్నగా నిద్రలోకి జారుకుంది. వెంకట్ ఆఫీస్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి చేరుకునేసరికి 12:30 అయ్యింది. ఒరేయ్ ఏంట్రా ఇంత లేటు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా పికప్ చేయవేమిటి? గుమ్మంలోకి వస్తున్న వెంకట్కి ఎదురు వస్తూ చేతిలో క్యారియర్ బ్యాగ్ రెండు అందుకుని అంది అమల. ఏంటమ్మా నువ్వు ఇంకా నిద్రపోలేదు? ఒరేయ్ ఎలా నిద్రపోతాను, నువ్వు ఇంకా ఇంటికి రాలేదు, కంగారుగా అనిపించింది. ఫోన్ చేసి చెప్పాను కదా అమ్మా, జాబ్ వచ్చింది, ఈరోజు చాలా లేట్ అవుతుందని. చెప్పావనుకో, లేట్ అంటే 10:30 అనుకున్నాను, 12:30 అవుతున్నా నువ్వు రాకపోతే భయం వేయదారా? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, నాకు నిద్ర ఎలా వస్తుంది చెప్పు. ఇప్పటి వరకు మీ నాన్నగారు కూడా ఇక్కడే కూర్చున్నారు, మీరు వెళ్ళి నిద్రపోండి అంటూ ఒకటికి 2 సార్లు చెప్తే గానీ ఆయన కదలలేదు. అయినా అదేం ఉద్యోగంరా, అర్ధరాత్రి వరకు పనిచెయ్యాలా, ఆరోగ్యం ఏం కావాలి అంది అమల కొడుకు తల నిమురుతూ. అమ్మా ఈ రోజే నేను జాబ్కి వెళ్ళాను, ఎక్కువ శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు దానికి తగ్గ కష్టం కూడా మనం పడాలి కదా అమ్మా. ఏంట్రోయ్ వేదాంతం మాట్లాడుతున్నావు?
గొంతు కూడా అదోలాగా ఉంది ఏంటి అంటూ వెంకట్ తల పైకెత్తి చూసింది అమల. అమ్మా, ఇప్పుడు నేను చేతకాని వెదవని కాదు. వెంకట్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎవడ్రా ఆ మాట అన్నది? నువ్వు నా బంగారంవి. నానమ్మ అన్న మాటలు గుర్తుకు వచ్చాయా? ఆవిడికి చాదస్తన్రా, ఆవిడ కొడుకు మీద ప్రేమ. ఆవిడ మాటలు మనసుకు తీసుకోకు. కళ్ళు తుడిచి గుండెలకు హత్తుకుంది అమల. లేదమ్మా, నానమ్మ కాదు, చాలామంది. అందరికీ రేపు నేను సమాధానం చెప్తాను అన్నాడు వెంకట్. సరే కన్నా, ముందు స్నానం చేసిరా. పొద్దున్నెప్పుడో తిన్న అన్నం, ఆకలిగా ఉండి ఉంటావు. నేను వేడి వేడిగా దోశలు వేసి పెడతాను, త్వరగా రా అంటూ బ్యాగు క్యారియర్ పట్టుకుని లోపలికి నడిచింది అమల. వెంకట్ పెరట్లో ఉన్న బావి దగ్గరికి వెళ్ళి టవల్ కట్టుకుని 4 బకెట్లు నీళ్లు గబగబా గుమ్మరించుకున్నాడు. ఉదయం నుంచి అలిసిపోయి ఉండడంతో ఆ చల్లటి నీళ్లు తగులుతుంటే ఎంతో హాయిగా అనిపిస్తోంది. ప్రాణం లేచి వచ్చినట్టు. హమ్మయ్యా అనుకుంటూ లోపలికి అడుగులు వేస్తున్నాడు వెంకట్. ఈరోజు ఇక్కడితో కథని ఆపుదామండి. రేపు కంటిన్యూషన్ చేద్దాము. శ్రద్ధ వెంకట్ల లవ్ స్టోరీలో ఏమవుతుందో తెలుసుకోవాలంటే తప్పకుండా కథని ఫాలో అవ్వండి. Thank you so much for your supporting.